త్యాగాల పరంపరలో తాను ఒక శిఖరమై నిలిచి తరతరాల బానిస భావనలను తొలగించ తాను అంకితమై గెలిచి భౌతికంగా మన మధ్య లేకపోయినా సామాజిక బాధ్యతలను మనకు అప్పగించి పగబట్టిన కాలానికి బలైపోయినా ప్రతినిత్యం మన మధ్యనే జ్ఞాపకాలై తిరుగాడుతుంది. తాను అనేక ఆదర్శ ఆశయాల సంకల్పం, తాను అనేక ఉద్యమాల పోరాటాల ఆదర్శం. విమర్శ సాహిత్య సృజనలో ఆమెది ప్రత్యేక సంతకం. సాహిత్య చైతన్య కాగడాలతో సామాజిక మార్పు కోసం జీవితం అంకితం. తన కోసం తాను ఏనాడు పరితపించలేదు. తన జీవితం కోసం, తన జీవన మనుగడ కోసం ఏనాడు ఆలోచించలేదు. మహోన్నతమైన మానవ హక్కుల సంఘంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ఆదివాసి గిరిజనుల కష్టాల పట్ల గొంతుకై నిలిచారు. కుల మతాలకు అతీతమైన సమానత హక్కుల సమాజం కోసం స్వప్నించారు. తాను కాకతీయ విశ్వవిద్యాలయ telugu విభాగానికి గొప్ప కీర్తి. తన రచనలతో సాహిత్యం అందించిన ఆర్తి, తాను నిర్వర్తించిన బాధ్యతలతో ఆశయాలను పంచిన స్ఫూర్తి, పార్థివ దేహాన్ని సైతం కాకతీయ మెడికల్ కాలేజీకి రాసిచ్చిన సాహసం కడుపున పుట్టిన శివంగి తాను. మహా అద్భుత సంకల్పాలు స్త్రీ రూపం దాలిస్తే ఆమె డాక్టర్ కందాల శోభారాణి. ఈ వారం మాస్వే స్టూడియో ఛానల్ ద్వారా ఆమె రాసిన రచనలలో ఆమె నిష్క్రమణ సారాంశం అనే కవిత మీకు అందిస్తున్నాం. కవితా శీర్షిక ఆమె నిష్క్రమణ సారాంశం. ఆమె మరణం అనివార్యం కాకపోవచ్చు. నిండైన జీవిత చిత్రాన్ని రబ్బరుతో తుడిచివేసినట్లు ప్రపంచం నుంచి హఠాత్తుగా నిష్క్రమించడం అభిలషణీయం కాని మాట నిజమే. కానీ ఆత్మహత్యలన్నీ పిరికితనానికి పదచిత్రాలు కావు. ప్రతినిత్యం సున్నితమైన మనసు నెత్తుటి మడుగులో జీరాడుతున్న రూమాలై తడిసిపోతున్నప్పుడు, ఆత్మాభిమానం ఉండేటి దెబ్బతిన్న చిలుకై గాయపడుతున్నప్పుడు, వయసుతో పాటు ఎదిగిన శరీరం మీద జర్రిపోతై కాళ్ళ జర్రై విషపు తేలై రక్తపింజరై పారుతున్నప్పుడు ఆమె నిష్క్రమణ ఈ వ్యవస్థ మీద ఓ నిరసన సంతకం. పుట్టక ముందే పిండాల్ని హత్య చేసిన మనుగడని జీవోత్సవం చేసే సంస్కృతిని బహిష్కరించమని సందేశ రూపం. కర్పూర ధూపాలతో గుబాలించే దేవాలయాల మీద బూతుబొమ్మల నుంచి మూత్రం మరుగుదొడ్లు కంపుకొట్టే గోడల మీది పోస్టర్ల వరకు పరుచుకొని చిన్నప్పుడు తాగిన అమ్మ పాలను బయటికి కక్కించే జుగుప్సకరమైన నాగరికత మీద అసహ్య ప్రకటన సారాంశం. దయచేసి ఇప్పుడెవరు సానుభూతి చిలకరించకండి.
ఇంకెవరూ రోధించకండి. మీకు చేతనైతే ఆమె వ్యక్తిత్వాన్ని అశ్లీలంగా కాటేసినటువంటి నాలుకల్ని ఎక్కడున్నా ఆనవాలు పట్టి మరీ చీరేయండి. మీ కళ్ళల్లో ఎర్ర జీరాలుగా భద్రపరచండి. గదిలో ఫ్యాన్ ఉరితాడు రూపం నుంచి అసహ్యంగా ద్వేషంగా విసిరిన ఆమె కడసారి చూపుల్ని ఏరుకొని మీ అరచేతి మీద ఆకురాళ్లుగా పొదగండి. ఆమె శవాన్ని చూసిన జ్ఞాపకాన్ని పిడికిళ్లలో ఇంధనంగా జ్వలించనివ్వండి. కసిగా ఉద్యమించిన విద్యార్థి శక్తిని మీరంతా ఆహ్వానం చేయండి. నిరసనతో ప్రతిధ్వనించిన నగరం ముఖ చిత్రాన్ని ఎల్లడలా అతికించండి. వాళ్ళు ఎవరికో అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అయినందుకు కాదు, ఆడవాళ్ళైనందుకు అసలే కాదు, వాళ్ళంతా మనుషులైనందుకు. వాళ్ళ మీద జరిగే ప్రతి అమానుష దాడిని వాళ్లతో కలిసే కర్కశంగా మట్టుపెట్టండి. మనమంతా నిస్తేజులమై, స్తబ్దులమై హంతక ప్రేక్షకులం కావద్దు.
రచన డాక్టర్ కందాల శోభారాణి, స్వరం సోని కట్కూరి.